ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. ఈ నెల ఇరవై ఆరో తేదీన అంబర్పేట్ బతుకమ్మ కుంట ప్రారంభోత్సవానికి వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలకడానికి భారీ ఎత్తున మహిళలు పాల్గొని స్వాగతం పలకాలని ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు డాక్టర్ సి రోహిన్ రెడ్డి ప్రజలను కోరారు. సోమవారం అంబర్పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ పులి జగన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటింటికి కరపత్ర పంపిణీ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు, ఖైరతాబాద్ డీసీసీ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి పాల్గొని కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రోహిన్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాలుగా కబ్జాకోర్ల బందీ నుండి విముక్తి కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైడ్రా కమిషనర్ రంగనాథ్, మాజీ ఎంపీ వి హనుమంతరావు కృషి వలన అంబర్పేట్ నియోజకవర్గంలో బతుకమ్మ కుంటను సాధించుకున్నామని, కొంతమంది బీఆర్ఎస్ నేతలు హైడ్రా పేరుతో మండిపడుతున్నారని ప్రజలు స్వాగతిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పులి జగన్ మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాలుగా మాజీ ఎంపీ వి హనుమంతరావు పోరాట ఫలితంగానే బతుకమ్మ కుంట సాధ్యమైందని, ఇరవై ఆరో తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలకడానికి కృతజ్ఞతలు తెలపడానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన తెలిపారు.
పి హనుమంతరావు గారి నేతృత్వంలో ఈరోజు నాలుగో రోజు అంబర్పేట ప్రతి డివిజన్లో కూడా పాదయాత్ర చేసి ఏ విధంగానైతే మనం బతుకమ్మ కుంటని ఈరోజు మనము ప్రజల ముందటికి ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు తారీఖు రోజు శంకుస్థాపన మన ప్రజలకు అందించబోతున్నాడో ఆ రోజుకు అంబర్పేట నియోజకవర్గం నుంచే కాక యావత్ హైదరాబాద్ నుంచి అందరూ కూడా మహిళలందరూ చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ కుంటకు వచ్చి ఆ రోజు ఇరవై ఆరు తారీఖు రోజు బతుకమ్మ కుంట ఆ రోజు బతుకమ్మ కుంటలో బతుకమ్మలాడి ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో మనం అది ఓపెనింగ్ చేసుకుంటున్నాం. ఏ విధంగానైతే గత ప్రభుత్వం, గత పాలకులు ఈ బతుకమ్మ కుంట నిర్లక్ష్యం చేసి కొంతమంది కబ్జాకారులు చేతిలో పెడితే హనుమంతరావు గారి నేతృత్వంలో మేము అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారికి విన్నపించి ఆ బతుకమ్మ కుంటను మళ్ళా ఈరోజు ఎంత సుందరీకరణ చేసి ఆ రోజు ఇప్పుడు బతుకమ్మ కుంటను మళ్ళీ ప్రజలకు అందించడం జరుగుతుంది. ఇప్పుడున్న కొంతమంది నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఆ బతుకమ్మ కుంటను కబ్జా చేసిండ్రు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ హనుమంతరావు గారు చెప్పిన తర్వాత హైడ్రాకి ఇచ్చి హైడ్రా ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ కుంటను ఎంత అందంగా చేసింది అనేది ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా హైడ్రాని ఏదో భూతంగా వాళ్ళు ప్రజలకు ముందట చూపిద్దామని ప్రయత్నం చేస్తుండ్రు, కానీ హైడ్రా అంటే భూతం కాదు, అద్భుతం అని చెప్పేసి మనకు బతుకమ్మ కుంటనే ఒక నిదర్శనం అని చెప్పేసి మీరు అందరూ కూడా ఒకసారి మీరందరూ కూడా ఆ రోజు వచ్చి దాన్ని వీక్షించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, హైడ్రా ఈరోజు హైదరాబాద్లో చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా వాళ్ళకు ప్రోత్సహించి ఈ నాలాల కబ్జాలు కానీ భూ కబ్జాలు కానీ ఎవి ఉన్నా కానీ కూడా మనం హైడ్రా ముందట తీసుకొచ్చి హైడ్రా తోటి మనం అన్నీ కూడా మన రానున్న తరాల కోసము మనం మంచి చేసుకోవాల్సిందిగా నేను అందరు విజ్ఞప్తి చేస్తూ, ఈ అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పటికి కూడా ముఖ్యమంత్రి రాజకీయాలకు అతీతంగా అందరం కూడా మన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పే రోజు ఇరవై ఆరు తారీఖు రోజు సాయంత్రము పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో అందరం కలిసి కూడా ఆ రోజు భారీ ఎత్తున మహిళలందరూ కూడా వచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వాగతం పలకాలి, ఆ రోజు బతుకమ్మలు ఆడాలి. ఆ బతుకమ్మలు కూడా బతుకమ్మ కుంటలో మనం వేయాల్సిందిగా నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బతుకమ్మ సంబరాల్లో భాగంగా గత నాలుగు రోజుల నుంచి అంబర్పేట నియోజకవర్గంలో వారు గౌరవ పెద్దలు వి హనుమంతరావు గారి ఆదేశాలు మరియు రోహిన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి అంబర్పేట నియోజకవర్గంలో ఈరోజు అంబర్పేట డివిజన్లో మరి రోహిన్ రెడ్డి గారు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి కరపత్రాల పంపిణీ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి అంబర్పేట బతుకమ్మకుంట కబ్జాదారుల కబ్జాలు ఉండే, మరి ఆ కబ్జాల నుంచి విడిపోయి ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గత ఐదు ఆరు నెలల నుంచి మరి అదేవిధంగా హైడ్రా చైర్మన్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో మరి దానికి విముక్తి లభించి ఈరోజు బతుకమ్మకుంట సుందరీకరణంగా ఏర్పడడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఈ పనులు జరగడం చాలా సంతోషమైన విషయం విషయం ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలే. ఈరోజు హనుమంతరావు గారి నేతృత్వంలో మరి ఈరోజు బతుకమ్మకుంటని ఇరవై ఆరో తారీఖు నాడు ఏర్పాటు ప్రారంభోత్సవానికి మరి ముఖ్యమంత్రి గారు వస్తుండు, మంత్రులు అందరూ అధికారులు అందరూ వస్తున్నారు. కాబట్టి ఆ రోజు బతుకమ్మ ఆడి మరి బతుకమ్మలను ఆ రోజు బతుకమ్మ కుంటలో నిమజ్జనం చేయాలని మరి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇంటింటికి వెళ్ళి మరి కరపత్రాల ద్వారా ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు పెద్ద ఎత్తున రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి పెద్ద ఎత్తున మరి ఆ బతుకమ్మ పండుగ సంబరాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.